మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఎనభై మూడు సర్వే నెంబర్ గల అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్నారు. చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న నాగారం మున్సిపాలిటీ మరియు కీసర రెవెన్యూ అధికారులు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క భూములను పేదలకు ఎక్కువ మొత్తంలో డబ్బు తీసుకొని అమ్మడం, ఫ్లాట్లను వాటికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇళ్లు నిర్మాణాలు చేస్తున్నారు. ఇకనైనా ఇలాంటి అక్రమ కట్టడాలను అడ్డుకోవాలని ప్రజలు వాపోతున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఎనభై మూడు సర్వే నెంబర్ గల అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్నారు. చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న నాగారం మున్సిపాలిటీ మరియు కీసర రెవెన్యూ అధికారులు.
ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క భూములను పేదలకు ఎక్కువ మొత్తంలో డబ్బు తీసుకొని అమ్మడం, ఫ్లాట్లను వాటికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇళ్లు నిర్మాణాలు చేస్తున్నారు. ఇకనైనా ఇలాంటి అక్రమ కట్టడాలను అడ్డుకోవాలని ప్రజలు వాపోతున్నారు.